పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అభిమానులను ఆశ్చర్యపరిచింది. పవన్ కళ్యాణ్ యొక్క అనుకోని ప్రదర్శనకు దర్శకుడు సుజీత్ కారణం అని తెలుస్తుంది. ఈవెంట్లో పవన్ కళ్యాణ్ చూపించిన ఉత్సాహం అభిమానులను పిచ్చెక్కిస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కానుంది. తాజాగా శనివారం రాత్రి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుక నిర్వహించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఈవెంట్కి వెళ్లిన అభిమానులు, ఈవెంట్ చూసిన ప్రేక్షకులు, సినిమా లవర్స్ అంతా ఆశ్చర్యపోయారు. పవన్ కళ్యాణ్ మొదటిసారి ఓ సినిమా ఈవెంట్కి ఆ సినిమా కాస్ట్యూమ్లో రావడంతోనే అందరూ షాక్ అయ్యారు. ఇదే ఫుల్ హ్యాపీ అనుకుంటే సినిమాలో వాడిన కటానా తీసుకుని దాంతో విన్యాసాలు చేశారు. అంతేకాకుండా ఆ స్టేజిపై సినిమాలో ఉన్న జపనీస్ డైలాగ్స్ చెప్పారు. ఫ్యాన్స్ని ఉర్రూతలాడించేలా మాట్లాడారు. స్టైలిష్గా కళ్లజోడు పెట్టుకొచ్చారు. స్టేజిపై శివమణి డ్రమ్స్ బీట్కి ఊగిపోయారు. OG ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫోటోలు. ఇవన్నీ చూసి అసలు మేము చూస్తున్నది మా పవన్ కళ్యాణ్ నేనా అనే సందేహం కూడా వచ్చింది. ఎప్పుడూ ఇంట్రోవర్ట్గా ఉండే పవన్, స్టేజిపై పద్ధతిగా ఉండే పవన్, రాజకీయాల్లోకి వచ్చాక స్టేజిపై సింపుల్గా మాట్లాడేసి వెళ్లిపోతున్న పవన్ ఇవాళ అన్నిటికీ వ్యతిరేకంగా అందరిలో ఫుల్ జోష్ నింపారు. అయితే దీనంతటికి కారణం దర్శకుడు సుజీత్. సుజీత్ పవన్ కళ్యాణ్కి కల్ట్ ఫ్యాన్ అని తెలిసిందే. పవన్ స్టేజిపై మాట్లాడుతూ, సుజీత్ వల్లే ఈ ఈవెంట్కి ఇలా సినిమా కాస్ట్యూమ్లో వచ్చాను. సుజీత్ వల్లే నేను షూటింగ్ సమయంలో డిప్యూటీ సీఎం అని కూడా మర్చిపోయి ఎంజాయ్ చేశాను. సుజీత్ నాకు పెద్ద అభిమాని అని తెలుసు అంటూ సుజీత్ గురించి పొగిడారు. అంతేకాకుండా స్టేజిపై ఏం మాట్లాడాలి, ఇంకేమైనా చెప్పాలా అని సుజీత్ని అడగడంతో సుజీత్ పవన్ని ఏ రేంజ్లో మార్చేశాడో అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇటీవల డబ్బింగ్కి కూడా పవన్ హుడీ వేసుకొచ్చారు. ఆ ఫోటోలు బాగా వైరల్ అయినా సంగతి తెలిసిందే. సుజీత్ అలా వేయించాడు అని తెలియడంతో ఫ్యాన్స్ సుజీత్ని మరింత అభినందిస్తున్నారు. ఇలాంటి టీం ఉండుంటే నేను రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదేమో. OG ప్రీ రిలీజ్ ఈవెంట్లో Pawan Kalyan hot comments. Power star fans అయితే ఈ విషయంలో పిచ్చ హ్యాపీగా ఉన్నారు. దీంతో సుజీత్ని మా పవన్ కళ్యాణ్ని ఏం చేసావ్ బ్రో ఇలా మారిపోయారు, నీ చిప్ తీసి పవన్కి ఎక్కించావా? అసలు ఇది మా పవన్ కళ్యాణేనా? నిజమైన ఫ్యాన్ అనిపించుకున్నావు, ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ పెట్టావు సినిమా రిలీజ్ ముందే అంటూ సోషల్ మీడియాలో సుజీత్ని పొగుడుతూ పోస్టులు, సరదా మీమ్స్ చేస్తున్నారు. బయట ఈవెంట్లోనే ఈ రేంజ్లో ఉన్నారంటే ఇక సినిమాలో పవన్ని ఏ రేంజ్లో సుజీత్ చూపించాడా అని ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ఎప్పుడూ సింపుల్గా ఉండే పవన్ కళ్యాణ్ ఇలా ఫుల్ ఎక్స్ట్రావర్ట్గా రెచ్చిపోవడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. సుజీత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ యొక్క ఈ అద్భుతమైన రూపం ప్రేక్షకులను, అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. సినిమా విజయం కోసం అభిమానులు ఆశాభరితులు.